మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
98లో కేరళకు పంపించారు. అది స్పెషల్ కేసు ఉన్నింది.
ఓకే. ఏంటి సార్ ఆ కేసు బేస్ ఏంటిది?
అది దాంట్లో ఒక మర్డర్ కేసు, అతను సెంట్రల్ జైలు అగ్వాద్ నుంచి పారిపోయారన్నమాట.
హ్మ్.
అది అంటే కలంగుట్లో ఉంటుంది, అది సికేరిలో ఉంటుంది సెంట్రల్ జైలు.
ఓకే. ఓకే.
అప్పుడు ఎక్కువ అండర్ ట్రయల్ ఆరోపీలను వాళ్ళందరినీ అక్కడ పెడతారన్నమాట.
ఓకే. ఓకే.
దాంట్లో వాడు ఏం చేస్తాడంటే అక్కడి నుంచి పారిపోయినాడు అనమాట.
ఆ! ఓకే.
యాక్చువల్ పారిపోయింది 96లో వాడు.
హ్మ్.
96 టు తర్వాత 98 అంటే 3 సంవత్సరాలు బయటనే ఉన్నాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 98లో ఒక మాకు నేను పంజాబ్ టౌన్లో పనిచేసేటప్పుడు ఒక CI ఉండేవాడు, ఉమేష్ గాంకర్.
హ్మ్. ఓకే.
ఆయన నన్ను సెలెక్ట్ చేసి పంపించినాడు అక్కడికి.
హ్మ్. హ్మ్.
సరే ఈ అబ్బాయి అయితే సాధించుకొని రాగలడు అనే ఆయన ధైర్యం ఉండింది అనమాట. ఎందుకంటే ఆయన ట్రైనింగ్ ఇచ్చిన కదా, ఆయన శిష్యుని నేను, ఆయన దగ్గర చాలా పని నేర్చుకున్నాను అనమాట.
ఓకే. అవును. ఓహ్! సూపర్. ఓకే.
సో ఆయన నమ్మకం ఉంది, పంపిస్తే చేసుకొని వస్తాడు పని అన్నట్టుగా నన్ను సెలెక్ట్ చేసిండు. నన్ను సెలెక్ట్ అప్పుడు ఆయన కలంగుట్లో ఉన్నాడు అనమాట.
ఓకే.
ఆ కలంగుట్ పోలీస్ స్టేషన్లో ఇన్ఛార్జ్గా ఉన్నాడు ఆయన. ఈ నుంచి అటు ట్రాన్స్ఫర్ అయింది ఆయనకు.
ఓహ్!
అయినప్పుడు ఆయన నన్ను పిలిపించిండు, ఇట సెంట్రల్ జైలు నుంచి ఎక్కించి పారిపోయినాడు, వాళ్ళు పట్టుకొని రావాలా, నేను ఎస్పీ కాడ నుంచి పర్మిషన్ తీసుకుంటాను అంటే ఆయన పోలీస్ స్టేషన్ కదా నేను కాదు కాబట్టి ఆయన నన్ను స్పెషల్గా పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది.
అవును. అవును.
అదే ఆయన పోలీస్ స్టేషన్కి అయితే ఆయన డైరెక్ట్ పంపించచ్చు నన్ను.
ఓకే. ఓకే.
నేను వేరే పోలీస్ స్టేషన్లో ఉన్నా కాబట్టి ఆయన మళ్ళీ ఎస్పీతో తెలిసి మళ్ళీ ఎస్పీతో మాట్లాడిండు, ఇటు పలానా అబ్బాయిని పంపిద్దాం అనుకుంటున్నాను, మీరు పర్మిషన్ అంటే ఎస్పీ పర్మిషన్ ఇచ్చాడు ఆయన.
ఓకే. మీ పనితీరు తెలిసి ఆల్రెడీ హ్మ్.
ఇంకా వెంటనే నన్ను అక్కడికి నాకు ఇంకో ఇద్దరు కానిస్టేబుల్ ఇచ్చి ఇక్కడ కన్యాకుమారి పోయేసి రండి మీరు అని పంపించాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి కేరళ పోయి, కేరళ నుంచి కన్యాకుమారి పోయాను నేను.
హ్మ్.
కన్యాకుమారి పోయిన తర్వాత ఆల్రెడీ ఒక 5 మంది టీములు పోయి ఉన్నారు ఆ కేసుని గురించి.
ఓకే.
సో అప్పుడు సక్సెస్ కాలేదు వాళ్ళు.
ఓకే.
సో నన్ను ఆరో వాడిని అన్నమాట నేను.
హ్మ్.
సో నేను కూడా ముందు ప్రీవియస్ హిస్టరీ ఉంటుంది కదా, ఎవరెవరు పోయినరా ఏం కదా ఎక్కడెక్కడ తిరిగిందా ఏమనేది.
అవును. అవును. హ్మ్.
సో అడ్రస్ రెండు తీసుకొని పోయినాము కన్యాకుమారి పోలీస్ స్టేషన్కి. తర్వాత ఆ నుంచి ఒక వాళ్ళ పోలీస్ స్టేషన్ ఒక కానిస్టేబుల్ని తీసుకొని ఆ అబ్బాయి ఉండే వాళ్ళ ఊరికి పోయాను అనమాట. ట్యాక్సీ తీసుకొని పోయినా.
ఓకే.
పోతే అబ్బాయి ఊర్లో ఉన్నాడు. అక్కడ ఊర్లో ఉంటేనే వెంటనే గెరావ్ చేసి తర్వాత అబ్బాయిని చుట్టుముట్టేసి వాడిని పట్టుకొని ఒక సినిమా స్టైల్లో జరిగింది అదంతా.
హ్మ్. హ్మ్. ఒక సినిమా స్టైల్‌లో. ఆ!
మూవ్ అంతా వాళ్ళ ఊరు వాళ్ళందరూ వచ్చేసిండ్రు.
ఓకే. హ్మ్.
ఎవరు ఎవరు మీరు ఎందుకు ఎట్టారు రాసినప్పుడు అప్పుడు మేము చెప్పినాడు, ఇద్దరు గోవాలో మర్డర్ చేసి వచ్చాడు, వీళ్ళ వాళ్ళకి ఇంటి వాళ్ళకి తెలుసు, మీకు ఎవరికి తెలియదు, మీరు ఎవరేమి షో చేయొద్దు, మేము తీసుకొని పోవాలి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఈ లోపల మళ్ళీ కన్యాకుమారి పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఎక్స్ట్రా స్టాఫ్ని తెప్పించేసి ఆ అబ్బాయిని ఆయన పట్టుకొని పరిగెత్తకుండా అప్పుడు ఆ అబ్బాయి తప్పించుకోవాలని ట్రై చేసిండు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంటి పైకి ఎక్కి దూకాలని చేసిండు.
ఓకే. హ్మ్.
అప్పుడు నేను చెప్పిన దిగాను కూడా కాల్ చేస్తాను నేను, చూసి పిస్టల్ చూపించేసి నీకు ఏదో దూకి పారిపోవాలంటే ఎన్కౌంటర్ అయిపోతావు కాబట్టి నువ్వు లొంగిపో నువ్వు అని చెప్పినాం అనమాట.
హ్మ్. గన్ను పట్టుకున్నారా? ఆ! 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 హ్మ్. ఓకే.
ఇంకా తర్వాత ఇంట్లో లోపల దూరుకున్నాడు. ఇంకా తర్వాత లోపలికి మామూలుగా వెళ్ళి టెక్నికల్గా పట్టుకొని తీసుకొని ఇది గాడీలో కూర్చోబెట్టుకేసుకొని వెళ్ళిపోయాను అనమాట.
ఓకే.
తీసుకొని గోవాకి వచ్చేసినాం.
ఆమ్.
అక్కడ తీసుకొని ఆ రోజు మేము ఆదివారం కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం పేపర్లో వచ్చేసింది అదంతా.
ఓకే.
మేము గోవా నుంచి పోలీసులు వచ్చి పలానా వ్యక్తిని పట్టుకున్నారని చెప్పి పేరు వేరే అంత అడ్రస్ అంతా వచ్చేసింది అనమాట.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు అక్కడ చెన్నై పోలీసులు అలర్ట్ అయినారు అనమాట. అంటే వాళ్ళకు వాంటెడ్గా ఉన్నది ఇదే సేమ్ అక్యూజ్ వాళ్ళకి వాంటెడ్లో ఉన్నాడు అనమాట.
ఈ సేమ్ అక్యూజ్డ్. ఓకే.
ఇంకా పేపర్లో చూస్తేనే అతనికి తెలిసిపోయింది అనమాట.
హ్మ్.
తెలిసిపోతేనే అతను గోవాకు వచ్చారు వాళ్ళ టీము.
ఓయ్ చెన్నై టీమ్.
అక్కడ నుంచి చెన్నై టీము, అక్కడ సిఐ వాళ్ళ స్టాఫ్ అంతా వచ్చినారు.
ఓకే. హ్మ్.
తర్వాత మాకు ఇక్కడ వచ్చి మా ఎస్పీ దగ్గర పర్మిషన్ తీసుకొని తర్వాత
హ్మ్. అక్కడేం చేశాడు సార్? చెన్నై దగ్గర అక్కడ కూడా మర్డర్ చేశాడా?
ఇక్కడ మర్డర్ చేశాడు అన్నమాట. అక్కడ మర్డర్ చేశాడు, 2 మర్డర్లు చేశాడు.
ఓహ్!
అక్కడ హోటల్ ఎండ పని చేస్తున్నాడు అంట.
ఓకే. ఆ!
తర్వాత అక్కడ మర్డర్ చేసి పారిపోయి వచ్చాడు. వాళ్ళ కేసులు ఆ విధంగా ఉన్నాయి అన్నమాట.
ఓకే.
అంటే వాళ్ళ కేసులు డీప్ వాళ్ళ వరకే తెలుసు.
అబ్బో! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా రోల్ ఏంది, పట్టుకున్నది ఎట్ట పట్టుకున్నది అది నేను కోర్టులో చెప్పాలన్నమాట.
ఎట్ అవును. ఆళ్ళ దగ్గరికెళ్ళి చెప్పి మళ్ళా ఇక్కడ తీసుకురావాలి.
చెప్పాలి, మళ్ళీ ఇక్కడ తీసుకురావాలన్నమాట.
ఓకే.
వాళ్ళు తీసుకొని వస్తారు, మళ్ళీ మేము తీసుకొని వస్తాం.
ఓకే.
ఎందుకు వాళ్ళు తీసుకుపోయినారు కదా, వాళ్ళకి తీర్చే బాధ్యత వాళ్ళదే.
మీరు ఆ! ఆ! ఓకే.
ఈ నుంచి ఎవరైతే తీసుకుపోతారో వాళ్ళకి జాగ్రత్తగా తెచ్చి ఇక్కడ మాకు అప్పచెప్పాలి.
మీకు అప్పచెప్పాలి.
ఒకవేళ మేము ఆ నుంచి తెచ్చినాం అనుకో, మేము మళ్ళీ జాగ్రత్త వాళ్ళకి అప్పచెప్పాలి. అది రూల్ అన్నమాట.
వాళ్ళకి అప్పచెప్పాలి. ఓకే.
ఏడైనా
ఎన్ని ఇయర్స్ పడ్డది సార్ అతనికి?
అతనికి ఇప్పుడు గోవా కేసు ఐఓ వచ్చి సపరేట్ అన్నమాట, సెంటెన్స్ పెట్టి ఉంటుంది అది.
ఓకే. ఆ!
సో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ డిఫరెంట్ కదా.
హ్మ్. హ్మ్.
మర్డర్ కేసులో డీల్ చేసి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వాళ్ళకి తెలుస్తుంది అనమాట, అది మాకు తెలియదు.
ఓకే.
అది పట్టుకుంటే ఈ కేసు పారిపోయిన కేసు వరకు అది సెంటెన్స్ పడింది అనమాట.
తీసుకి అప్పగా ఇచ్చేసే వరకే. ఓకే. ఓకే.
224 అంటారు ఆ కేసుని.
ఓకే.
ఆ 25 జైలు నుంచి పారిపోతే కస్టడీలో నుంచి 224 ప్రకారం కేసు చేస్తారనమాట, లీగల్ కస్టడీ నుంచి పారిపోయింది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
దానికి నేను పట్టుకున్నా కాబట్టి దాని వరకు దానికి సెంటెన్స్ పడింది అనమాట.
స్మాష్ నీట్‌గా. ఓకే.
సో డిఫరెంట్ మర్డర్ కేసులు, మర్డర్ కేసు ఇక్కడ మర్డర్ కేసు అది వేరే వాళ్ళు రాయబందర్ పోలీస్ స్టేషన్లో చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
అక్కడ మర్డర్ జరిగింది రాయబందర్ ఆ ఏరియాలో.
ఓకే.
సో వాళ్ళ కేసు అది. ఇంకా సార్ చెన్నై కేసులు 2 అంటే అది వాళ్ళవి.
హ్మ్.
సో అది నేను దాన్ని క్లియర్గా నేను చెప్పలేను అది, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ హైవే సపరేట్, దానికి డీలింగ్ సపరేట్ కదా.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు చూస్తారు.